హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. డబ్బు తీసుకురండి, బంగారం పట్టుకు వెళ్ళండి లాంటి ప్రకటనలు చూసే ఉంటారు కదా. కానీ ఇది డబ్బు తీసుకొస్తే డబ్బు తీసుకువెళ్ళే ఆఫర్. ఎలా అంటారా? ఏం లేదండి, మీ దగ్గర 2016లో ప్రధాని నరేంద్ర మోదీ రద్దు చేసిన పాత 500 రూపాయల నోటు ఉంటే చాలు, ఇంట్లో కూర్చునే లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాలి. మీ వద్ద పాత 500 రూపాయల నోటు ఉంటే దాని రేటు ఎలా ఉందో తెలుసుకోవడానికి మీరు ఒక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. ఒక్క 500 నోటుతో మీరు వేలు పొందొచ్చు. అయితే కొన్ని షరతులు మాత్రం వర్తిస్తాయి. ఆర్బీఐ కరెన్సీ నోట్లను ముద్రించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటుంది. సహా చాలా విషయాలు ఉంటాయి. ప్రింటింగ్లో ఏమైనా స్వల్ప తేడా ఉంటే అప్పుడు మార్కెట్లోకి వచ్చే నోట్లు కూడా చాలా స్పెషల్గా మారుతాయి. వాటిని కొనేందుకు చాలామంది రెడీ అవుతూ ఉంటారు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోటుపై సీరియల్ నెంబర్ 2 సార్లు ప్రింట్ అయి ఉంటే మీరు 5,000 పొందే ఛాన్స్ ఉంది. అదే 500 నోటుపై ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే మీరు ఆ నోటుకు బదులుగా లక్షల రూపాయలు పొందొచ్చు. మీరు చేయాల్సిందల్లా క్విక్కర్ లేదా కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లలో రిజిస్టర్ కావాలి. క్విక్కర్ మరియు కాయిన్ బజార్తో పాటు అనేక ఇతర వెబ్సైట్లు ఉన్నాయి. అయితే పాత నాణాలు, నోట్లు వాళ్లకు ఇచ్చి డబ్బులు తీసుకోవచ్చు. అలాగే 2 రూపాయల కాయిన్స్ను ఆర్బీఐ ముద్రించడం లేదన్న విషయం మనందరికీ తెలిసిందే. రూపాయల బిళ్ళలు మాత్రమే చలామణిలో ఉంటున్నాయి. ఈ 2 రూపాయల కాయిన్స్ 1994, 95, 97, 2000 సిరీస్వి మాత్రమే ఉండాలి. ఆ సిరీస్ కాయిన్స్ మీ దగ్గర ఉంటే లక్షలు మీవే. మీరు ఓనర్ అయితే 5 లక్షల యజమాని మీరే. చేయాల్సిందల్లా క్వికర్ వెబ్సైట్లో రిజిస్టర్ అవ్వాలి. ఇందుకుగాను మీ address, phone number, email address, ఇతర డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. ఆన్లైన్లో అమ్మకానికి పెట్టే ముందు 2 రూపాయల కాయిన్ ఫోటోను తీసి పెట్టాల్సి ఉంటుంది. ఒకవేళ కస్టమర్కు నచ్చినట్లయితే మిమ్మల్ని కాంటాక్ట్ చేసి మరీ డబ్బులు చెల్లించి 2 రూపాయల కాయిన్స్ తీసుకుంటారు. ఆ సమయంలో మీరు పేమెంట్ గురించి మాట్లాడొచ్చు. అలాగే మీ దగ్గర ఎలాంటి ప్రాచీన నోట్లు, కాయిన్స్ ఉన్నా వాటిని అమ్ముకోవడం ద్వారా మంచి లాభాన్ని అయితే పొందొచ్చు. అయితే మీరు వాటిని విక్రయించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మొదట మీరు విక్రయించాలనుకుంటున్న నోట్లు లేదా కాయిన్స్ అసలైనవి మాత్రమే కావాలి. దయచేసి నకిలీ నోట్లు వాడకండి, ఎందుకంటే అవి పక్కాగా గుర్తించబడతాయి. సీరియల్ నంబర్లు, వెబ్సైట్లో జాబితా చేసే ఫోటోలు స్పష్టంగా ఉండాలి. వీటన్నింటినీ ధృవీకరించిన తర్వాతే సరైన ధరను అందుకుంటారు. మీరు ఆన్లైన్లో అమ్మకానికి పెట్టినప్పుడు కొన్ని ఇతర వెబ్సైట్లు కూడా ఉన్నాయి. మీరు ఈ తరహాలో నోట్లు లేదా కాయిన్స్ విక్రయించాలనుకుంటే అంగీకారం కుదిరిన తర్వాత మాత్రమే మీరు చెల్లింపులు తీసుకోవాలి. మీరు వీటిని నమ్మకమైన వెబ్సైట్లు మరియు ఆన్లైన్ మార్కెట్ల ద్వారా విక్రయించడం వలన వాటి విలువ కరెక్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.